165 చదరపు గజాలు కేవలం 15 లక్షల నుండే. స్వర్గసీమ మీ నివాసాలకు చిరునామా.
ఒకప్పుడు అగ్రెసివ్‌నెస్, ఆ యాటిట్యూడ్ అవేమి ఇప్పుడు కనిపించట్లేదు.
హ్మ్.
చాలా సైలెంట్ అయిపోయినట్టున్నారు.
ఆ! ఉంటాయి. అవి స్క్రీన్ మీద ఉంటాయి ఎప్పుడు గూడా.
హ్మ్.
నాలో ఉండేది అది ఇప్పటికే ఉంటది. సమయానుగుణంగా బయటకొచ్చేస్తుంటది. అది నా కంట్రోల్‌లో గూడా ఉండదు.
హ్మ్.
అంతేగాని అది మళ్ళీ దానికి రీజనింగ్ ఉంటది. నేను ఊరికే ఏదో నోటికొచ్చినట్టు మాట్లాడేసి వైరల్ అయిపోవాలి అలా ఎప్పుడు నాది ఉండదు.
హ్మ్.
ఎందుకంటే నేను దూరం చూసి వస్తాను ఎప్పుడు. నేను లాంగ్ నాకు విజన్‌తో వచ్చాను నేను. ఈ రోజుకి ఈ రోజు బతికేయాలనే సిస్టమ్‌లో నేను ఫస్ట్ నుంచే లేను. ఈ సినిమా చూస్తే నా ఐడియాలజీ. ఇప్పుడు I me my self అనేది నా ఐడియాలజీ.
హ్మ్.
నా అంటే నాలాగా ఆలోచించే కామన్ మ్యాన్. కామన్ మ్యాన్‌తో కూడా నేను అంటుంటాను ఎప్పుడు మీలో ఒకడినే అని. నాకు కామన్ మ్యాన్ మైండ్ సెట్ నాది ఇప్పటికి కూడా. సో నాకు ఆ గర్వం అనేది లేదు ఇప్పుడు. అంటే లైక్ అప్పుడు కూడా గర్వం కాదు అది, కోపం, ఫ్రస్ట్రేషన్. ఇప్పుడు అది లేదు. ఇప్పుడు నేను కొంచెం కూల్ అయ్యాను. ఎందుకంటే నాకు ప్రజల్లో ఒక రికగ్నిషన్ వచ్చింది. ఇప్పుడు నాకు ఇండస్ట్రీ సపోర్ట్ కూడా చేస్తున్నారు ఇండైరెక్ట్లీ.
హ్మ్.
Happy for that.
హ్మ్. కానీ ఎక్కడో ఒక మంచి డైరెక్టర్‌కి గాని, మంచి టెక్నీషియన్‌కి, మంచి ఆర్టిస్ట్‌కి సరైన గుర్తింపు చాలా లేట్‌గా వస్తుందేమో అనిపించింది. అది ఎక్కడ మిస్టేక్ జరిగిందనుకోవచ్చు?
అది నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను. నేను ఒక నటుడు అవడానికి వచ్చాను. నేను జూనియర్ ఆర్టిస్ట్గా వచ్చాను 20 సంవత్సరాల క్రితం.
హ్మ్. హ్మ్.
నన్ను నటుడిని ఎవరు చేస్తారు? మా నాన్న ప్రొడ్యూసర్ కాదు, నాకు డబ్బు లేదు,
హ్మ్.
ప్లస్ నేనేదో 6 ఫీట్ ఉండి అందంగా ఉండేది ఒక అందగాడిని కాదు. నాకు టాలెంట్ ఉంది. ఆ టాలెంట్ నేను చూపించాను. చాలామందికి అర్థం కాలేదు. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు తిరిగాను నేను జూనియర్ ఆర్టిస్ట్గా 2004లో 20 సంవత్సరాల క్రితం తిరిగి తర్వాత నేను రియలైజ్ అయ్యాను, if at all I have to achieve my dream, నన్ను నేను బిల్డ్ చేసుకోవాలి.
హ్మ్.
ఎలా చేసుకోగలను? నా దగ్గర ఉన్నది ఏంటంటే చిన్నప్పటి నుంచి నాకు దూరదర్శన్, మీ అందరికీ ఎక్స్పోజర్ లేకపోయి ఉండొచ్చు నాకు, అంటే మీకు మీ టైం వచ్చేసరికి అంత దూరదర్శన్ లేదు, మాకు అది తప్ప వేరే సోర్స్ లేదనమాట, ఎంటర్టైన్మెంట్ సోర్స్.
హ్మ్. దూరదర్శన్ లేదు. అవును. హ్మ్.
దాంట్లో నన్ను చాలా విధాలుగా దూరదర్శన్ నన్ను ఎడ్యుకేట్ చేసింది. టెలి స్కూల్ అని ఒకటి వచ్చేది, దాంట్లో సైన్స్ గురించి ఉండేది, ఈవినింగ్ పాటలు వచ్చేవి, చిత్రలహరి అని శుక్రవారం శుక్రవారం ఆ పాటల కోసం వెయిట్ చేసేవాడిని. ఈ మధ్యలో ఏంటంటే మనకు తెలియకుండా ఇంక వేరే ఎంటర్టైన్మెంట్ లేక టీవీ మీద ఉండిపోయి ఎడ్యుకేట్ అయ్యేవాడిని. అందులో భాగమే నేను ఈ ఆర్టిస్టిక్ ఫిల్మ్స్, ప్రపంచ సినిమాలో ఉన్న ఆర్టిస్టిక్ ఫిల్మ్స్, డాక్యుమెంటరీ ఫిల్మ్స్ కానీ, లేకపోతే సత్యజిత్ రే, శ్యామ్ బెనగల్ వీళ్ళ ఫిల్మ్స్ అన్నీ వచ్చేవి. అక్కడి నుంచి నాకు రైటర్గా నాలో తెలియకుండా, ప్లస్ ఇళయరాజా మ్యూజిక్ విని ఒక మ్యూజిక్ డైరెక్టర్గా ఇలా నాకు తెలియకుండా ఇన్బిల్ట్ క్యారెక్టర్స్ నాలో డెవలప్ అయినాయి.
హ్మ్.
సో ఇవన్నీ నా క్రియేటివ్ ఎబిలిటీస్ ఉన్నాయి కదా, సో నన్ను నేను యాక్టర్గా ప్రూవ్ చేసుకోవడానికి, నన్ను నేను బిల్డ్ చేసుకోవడానికి నేను క్రియేటర్గా మారాలని క్రియేటర్గా మారాను. ఇప్పుడు క్రియేటర్గా మారినప్పుడు నాకు ప్రొడ్యూసర్ కావాలి, ప్రొడ్యూసర్ కావాలంటే మళ్ళీ ఇంకో యాక్టర్ కావాలి. నన్ను నేనే యాక్టర్ అంటూ నమ్మడు కదా ప్రొడ్యూసర్ నన్ను.
హ్మ్. హ్మ్.
సో అలా అక్కడి నుంచి నా జర్నీ స్టార్ట్ అయ్యి ఒక 3 సినిమాలు తీయడానికి, అది కూడా విత్ కన్విక్షన్. నేను ఇప్పుడు డైరెక్టర్ అయ్యానంటే ఏదో రకంగా డైరెక్టర్ అవ్వాలని కాదు, దాంట్లో నాకు ఒక పేరు, ఒక స్థాయి వస్తేనే నేను నటుడిగా నన్ను నేను బిల్డ్ చేసుకోగలుగుతాను. సో అలా ఒక సినిమా మీద ఒక పిచ్చితో అలా ట్రావెల్ అయ్యాను. అక్కడ నాకు టైం పట్టింది. రైట్ ఫ్రమ్ నిర్బంధం నేను నటుడిగా నేను ఎప్పుడైతే దిగానో, ప్రొడ్యూస్ చేసి నేనే ప్రొడ్యూస్ చేసి నేనే డైరెక్ట్ చేసుకుంటూ ఇన్ని క్రాఫ్ట్స్ హ్యాండిల్ చేసుకుంటూ దిగాను, అక్కడి నుంచి నాకు ఎక్కడ బ్రేక్ పడలేదు.
హ్మ్.
సో 2020 నుంచి నా కెరీర్ స్టార్ట్ అయినట్టు, నా రెడ్ జర్నీ. అందుకని నా టైటిల్స్ అనేవి రెడ్లో ఉంటాయి, ఇక్కడ నుంచి కూడా అంతే ఉంటాయి, అంతే ఉంటాయి.
హ్మ్. ఇక నుంచి కూడా అలాగే ఉంటాయి. రెడ్ రెడ్ కలర్‌తో. ఓకే. అంటే ఇండస్ట్రీలో నేను వినింది టాలెంట్ ఒకటే కాదు, డిసిప్లిన్ కూడా ఇంపార్టెంట్. మీ విషయంలో జరిగింది ఈ అబ్బాయికి టాలెంట్ ఉంది గానీ ప్రాపర్ డిసిప్లిన్ లేదు. ఎక్కడ ఏం మాట్లాడాలో తెలీదు. ఏదున్నా డైరెక్ట్‌గా చెప్తాడు. అలా చెప్పడం వల్లే అబ్బాయి ఇంకా స్ట్రగ్లింగ్ పీరియడ్‌లో ఉన్నాడు. ఇది నమ్ముతారా?
లేదు, డిసిప్లిన్ ఉంటే నేను ఇలాంటి సినిమాలు డిసిప్లిన్ అంటే వాళ్ళ సెన్స్లో రాంగ్, వాళ్ళు చెప్పే డిసిప్లిన్ మీకు ఎవరు చెప్పారో కానీ అది ఆరగెన్స్ అనాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ అది ఆరగెన్స్, ఆరగెన్స్ అయి ఉండొచ్చు.
హ్మ్. యారగెన్స్. హ్మ్.
Yes, I'm arrogant only in film making. Otherwise I'm completely different person. As a human being I'm a different person.
హ్మ్.
అది ఎందుకంటే నేను అనుకున్న సినిమా నేను తీయలేనప్పుడు. ఇప్పుడు ఒక సిస్టమ్ నేను చెప్పాను అదే మీకు, సినిమా అంటే ఒక సిస్టమ్ అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు కార్పొరేట్ వ్యవస్థలు వచ్చేసాయి. ఇండివిజువల్ ఫిల్మ్ మేకర్స్ ఇప్పుడు లేరు, తగ్గిపోయారు. ఒక రామానాయుడు గారు లాంటి ఒక లెజెండ్ ఇప్పుడు, అలాంటి లెజెండ్స్ లేరు ఇప్పుడు. సురేష్ బాబు గారు కూడా హ్యాండిల్ చేయక, విత్స్టాండ్ చేయలేక ఆయన కూడా నేను సినిమాలు వదిలేసాను మల్లీశ్వర్ తర్వాత అని ఓపెన్గా చెప్పారు ఆయన.
హ్మ్.
సో అలా ఒక ఇండిపెండెంట్గా ఫిల్మ్ మేకర్స్ ఎవరైతే ఉండేవాళ్ళు, పెద్ద పెద్ద సంస్థలు స్థాపించిన వాళ్ళు, వాళ్ళకంటూ సిస్టమ్ ఉన్నా కూడా స్టిల్ వాళ్ళ కంట్రోల్ ఒకటి ఉండేది, ఒక సింగిల్ మ్యాన్ కంట్రోల్ ఉండేది.
హ్మ్.
ఇప్పుడు అది లేదు. సో దీంట్లో మనం ఏమనలేము, దీంట్లో మనం చేయలేం. కాబట్టి నేను ఇలా స్వతహాగా చేసుకుంటున్నాను, సొంతంగా చేసుకుంటున్నాను. సో అది కొంతమందికి ఆరగెన్స్ అనిపించచ్చు. ప్లస్ నాకు ఏదన్నా కూడా నిజాయితీగా చెప్పాలనిపిస్తుంది. అదే చెప్తున్నాను, ప్రేక్షకుడి మైండ్ సెట్ నాది, ఇంకా common man mind set. So నీకు ఇతని యాక్టింగ్ నాకు ఎలా ఉంటుంది, బాగుంటుంది అంటే నాకు నచ్చలేదని నచ్చలేదని చెప్తాను. అంటే నాకు అంత అనిపించలేదని చెప్తాను, నచ్చలేదు ఇతను యాక్టర్గా అనర్హుడు అని ఎప్పుడు ఎవరి గురించి మాట్లాడలేదు.
హ్మ్.
మీరు లేపినంత లేదు అన్నాను. అండ్ తర్వాత రిజల్ట్స్ కూడా అలాగే ఉన్నాయి. సో అలా నేను మాట్లాడేది అప్పటికప్పుడు మీరు కాంటెంపరీగా ఆ ప్రస్తుతానికి మీకు నచ్చకపోయినా కూడా ఫ్యూచర్లో అది జరుగుతుంది. ఎందుకంటే నేను ఒక లాంగ్ విజన్తో చెప్పాను, ఒక ప్రేక్షకుడిగా నేను సినిమా చూసి ఆ పిచ్చితో వచ్చాను కాబట్టి అలా విజన్ చెప్పాను.
హ్మ్.
ఒక్కోసారి రాంగ్ కూడా అవ్వచ్చు, అప్పుడు నేను లేకపోతే అవతల వాళ్ళు ఇంప్రూవ్ అవ్వచ్చు, అప్పుడు నేను మళ్ళీ వాళ్ళని ప్రైజ్ చేయడం కూడా జరుగుతుంది.
హ్మ్.
It depends. ఆ రోజు నేను అనుకున్నది నిజాయితీగా చెప్తాను, అది వాళ్ళు ఆరగెన్స్గా తీసుకుంటే మనం ఏం చేయలేం.
హ్మ్.
డిసిప్లిన్ అంటే నేను చేసినంత హార్డ్ వర్క్ ఎవరు చేయరు. ఎన్ని క్రాఫ్ట్స్ ఇప్పటికీ నాకు నిద్ర లేదు. నేను అద్దాలు పెట్టుకుని ఎందుకు వస్తానంటే, నేను అద్దాలు పెట్టుకుని ఎందుకు తిరుగుతానంటే నా టైర్డ్నెస్ కనపడకూడదు అవతల వాళ్ళకి.
తెలిసిపోతుంది. కళ్ళు తెలుస్తుంది. హ్మ్. హ్మ్.
వీడేదో పోజులు కొడుతున్నాడు అనుకుంటారు చాలామంది. నేను ఇప్పుడు కూడా నాకు చాలా పనులు ఉన్నాయి. సెన్సార్ వచ్చింది మాకు, మేము ఇంకా చాలా ఆ కట్స్ని వాటిని వీటిని రీసబ్మిట్ చేయాలి కొన్ని, ఈ పనులన్నీ నడుస్తున్నాయి.
హ్మ్.
లిరికల్ వీడియో సాంగ్స్ ఎడిట్ చేయాలి ఒక పక్కన, సో, డిసిప్లిన్ అంటే నాకు డిసిప్లిన్ వర్క్ విషయం అంటే నాకున్నంతైతే ఎవరికి ఉండదు.
హ్మ్. హ్మ్.
బట్ యారగెన్స్ విషయం అది వాళ్ళ మిస్‌అండర్‌స్టాండింగ్ అండ్ మెల్లగా అండర్‌స్టాండ్ చేసుకుంటారు.
హ్మ్. కానీ అనిపించిందా ఒకవేళ యారగెన్స్ తగ్గించుకుని ఉంటే ఈ పాటికి next level of director, top డైరెక్టర్స్‌లో గాని, టాప్ యాక్టర్స్‌లో గాని ఒక పొజిషన్ ఉండేదేమో అని అనిపించిందా?
అదే అంటున్నా నేను. యారగెన్స్ లేకుండా నేను వర్క్ చేస్తే ఎవరితో వర్క్ చేయాలి? నేనేం చేయాలి? డైరెక్ట్ చేయాలి ఫర్ ఎగ్జాంపుల్.
హ్మ్.
నేను డైరెక్ట్ చేస్తున్నా.
హ్మ్.
నువ్వు ప్రొడ్యూసర్‌వి. నువ్వు ఒకటి వచ్చి నాకు చెప్తావు. ఇది ఇలా మార్చు, అది అలా మార్చు, ఆ సినిమాలో ఎలా ఉంది అంటావు. నేను ఆ టైప్ ఆఫ్ ఫిల్మ్స్ చేయను. నా ఫిల్మ్ మేకింగ్ నీకు అర్థం కాదు కదా!
హ్మ్. అవును.
సో, అక్కడ టీమ్ వర్క్ ఉండాలి. ఉండదు కదా మరి. అక్కడ నేను డైరెక్టర్‌గా నేను న్యాయం చేయలేను. నేను ఇలాంటి సినిమా రాదు నీకు.
హ్మ్.
నేను తీసిన సినిమా అంత ఇంపాక్ట్‌ఫుల్‌గా దాంట్లో 10% కూడా రావు. నేను కాంప్రమైజ్ అయితే. ఇంకెక్కడ కాంప్రమైజ్ అవ్వాలి? నటుడిగా అయితే కాంప్రమైజ్, నటుడిగా నన్ను గుర్తించలేదు ఎవడు కాంప్రమైజ్ అవ్వడానికి ఫస్ట్.
హ్మ్. హ్మ్.
సో, నాకు ఎక్కడ నేనేం చేయాలి మరి చెప్పండి? నేను చేస్తే నేను టాప్ డైరెక్టర్ అయ్యేవాడినా? అలా అలా వచ్చి అందరి మాటలు విని ఏదో ఒక టీమ్ వర్క్‌తో ఒక సినిమా చేస్తే నాకంటూ ఒక గుర్తింపు వచ్చేదా? ఈరోజు మాట్లాడుతున్నట్టు.
హుహు. హుహు.
నేను కోరుకుంది ఇదే కదా!
హ్మ్.
నేను నిద్రపోయే ముందు గర్వంగా నిద్రపోవాలి. ప్రతిరోజు నేను నేను అనుకున్నది జరుగుతుంది. లేకపోతే నేను నేను విజువలైజ్ చేసుకుని జరుగుతుంది. ఒక్కోసారి ఎదురు దెబ్బ పడుతది. దాని సొల్యూషన్ ఆలోచిస్తాను. ఇలా లైఫ్ నా ఛాలెంజింగ్‌గా వెళ్తుంది. అదే నేను రిగ్రెట్‌తో పడుకుంటే రోజు, అరే! వాడు చెప్పింది పెట్టాను. అరే! నేను అనుకున్న షాట్ తీయలేకపోయాను. అరే! నేను అనుకున్న పర్ఫార్మెన్స్ నేను అనుకున్న కథ రాసుకోలేకపోతున్నాను. వీళ్ళొచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు. నేను అనుకున్న లొకేషన్ దొరకలేదు. వీళ్ళు ప్రొడ్యూసరు డిస్టర్బ్ చేస్తున్నాడు. మేనేజర్, ప్రొడ్యూసరు, మేనేజర్ల మైండ్ గేమ్ ఒకటి ఉంటుంది. ఇంకోళ్ళ మైండ్ గేమ్ ఉంటుంది. అంటే మంచి మేనేజర్ దొరికితే వేరు, దొరకకపోతే కో డైరెక్టర్ ఒకలాగా ఉంటాడు. కంపెనీ నుంచి వస్తాడు.
హ్మ్.
కో డైరెక్టర్ అనేవాళ్ళు సీనియర్, చాలా పెద్ద పెద్ద సినిమాలు చేసిన వాళ్ళు ఉంటారు. నేను చిరంజీవితో చేశాను, వాళ్ళతో చేశాను కబుర్లు చెప్పుకోవడం ఉంటుంది వాళ్ళతో. వాళ్ళు డామినేట్ చేస్తారు. ఇలా రకరకాలు ఉంటాయి. ఇవన్నీ నేను చూశాను ముందే. నేను జూనియర్ ఆర్టిస్ట్‌గా ఉన్నప్పుడు ఇదంతా చూశాను. ఈ సిస్టంలో మనం వర్కౌట్ అవ్వదు. నేను అనుకున్న సినిమా తీయలేను. ఇప్పుడు రాజమౌళి లాంటి దర్శకుడు కూడా, అన్లెస్ ఆర్జీవి తప్ప, ఆర్జీవి కూడా ఏంటో ఒక ఇగ్నోరెంట్‌గా నాకు యాక్షన్ కట్ తెలియదు అని వచ్చిన వ్యక్తి ఆ రేంజ్ ఫిల్మ్ తీయగలిగాడు అందరినీ కన్విన్స్ చేసి.
యెస్.
అది అలాంటి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. ఆర్జీవి లాంటి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి.
హ్మ్.
అవి మేబీ నాలో లేకపోయి ఉండొచ్చు. Because నా ఇంటెన్షన్ డైరెక్షన్ కాదు. ఇప్పుడు RGV main intention was creating films, making films, directing films.
Direction. Yes.
నాది అది కాదు మెయిన్. సో, అక్కడ నాకు వర్కౌట్ అయ్యి ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడు రాజమౌళి లాంటి డైరెక్టర్ కూడా ఫస్ట్ కాంప్రమైజ్ అయ్యి దర్శకత్వ పర్యవేక్షణలో సినిమా చేసిన సినిమానే స్టూడెంట్ నెంబర్ 1. తర్వాత ఆయన ఇండిపెండెంట్‌గా, ఇండివిజువల్‌గా ఆయన ఎదిగాడు.
హ్మ్.
సో, అలాంటి సపోర్ట్ కూడా ఉంది. సో, నేను అలా ఆ రేంజ్‌లో వెళ్ళాలంటే కష్టం. నా వల్ల అయ్యేది కాదు.
హ్మ్.
Unless I have a proper psychological support and Maybe great communication skills like RGV నాకు లేకపోయి ఉండొచ్చు. ప్లస్ ఆయనకు కూడా బ్యాక్‌గ్రౌండ్ ఉంది. వాళ్ళ ఫాదర్ కూడా ఒక sound engineer, senior sound engineer, Annapurna studio. నేను జూనియర్ ఆర్టిస్ట్‌ని కదా! నాకెలా కుదురుతది? అది.
కానీ ఎందుకు బ్రో, అంటే స్టార్టింగ్ నుంచి తెలుగులో ట్రై చేయకుండా తమిళ్ వెళ్ళిపోయి తమిళ్ సైడ్ మొత్తం అంతా నేర్చుకుని టెక్నికల్‌గా అవంతా అక్కడెందుకు నేర్చుకోవాల్సొచ్చింది?
లేదు, దానికి నేను టీఎన్ఆర్ గారి ఇంటర్వ్యూ 146లో ఉంటది. దాంట్లో చెప్పాను. ఆ జర్నీ అంతా చెప్పాను.
హ్మ్. హ్మ్.
తమిళ్‌కి వెళ్ళాలని వెళ్ళలేదు. వెళ్ళాల్సిన సిట్యుయేషన్ వచ్చింది అలాంటిది. అండ్ I felt like ఇదొక కొత్తగా ఉంటది కదా! ఇప్పటివరకు తెలుగులో ఎవడు తెలుగోడు తమిళ్ రాకుండా తమిళనాడుకి వెళ్ళి 3 నెలల్లో సినిమా స్టార్ట్ చేసి, సినిమా ఫినిష్ చేసి, దాన్ని రిలీజ్ చేసి పెద్ద పెద్ద స్టార్స్‌తో చేయాల్సిన సినిమా ఒక ఇది వస్తది కదా అని దాంతోనే వెళ్ళాను. మన మీడియా గుర్తించలా. మన మీడియా దగ్గరికి వచ్చి చాలామందితో, మా ఫాదర్ కూడా ఎక్స్ జర్నలిస్టు.
హ్మ్.
ప్రతి మీడియా కంపెనీకి వెళ్ళి ఆయన మాట్లాడారు కూడా. ఇంకో సినిమా ఇక్కడ తీసాక మాట్లాడదాం. సో, అది కూడా ఒక one of the reasons నేను మీడియా పైన ఫైర్ అవ్వడానికి లాస్ట్ 4 ఇయర్స్ బ్యాక్.
హ్మ్.
ఎందుకంటే దాని తర్వాత చాలామంది నన్ను గుర్తించి ముందుకొచ్చారు. ఈరోజు ఇక్కడ ఉన్నా అంటే దానికి కారణం కూడా మీడియానే.
హ్మ్.
నాకు 20 సంవత్సరాలు పట్టిందంటే కారణం కూడా వన్ ఆఫ్ the reasons కూడా మీడియానే ఒక పార్ట్‌లో.
హ్మ్.
సో, 2 ఉన్నాయి.
గుడ్డు, బ్యాడ్ 2 మీడియానే.
అన్నిట్లో ఉంటది.
హ్మ్.
మంచి చెడు అనేది నీకు సినిమా రంగం గానీ, కళారంగం గానీ, పత్రికా రంగం గానీ, రాజకీయ రంగం గానీ, నువ్వు ఏ ఫీల్డ్ క్రీడా రంగం గానీ, ప్రతి చోట కూడా గుడ్ అండ్ బ్యాడ్ ఉంటాయి.
హ్మ్.
దేన్ని జనరలైజ్ చేసి చెప్పలేం. మీడియాలో ఎదవలుంటారు, సినిమాల్లో ఎదవలుంటారు, రాజకీయ నాయకుల్లో ఎదవలుంటారు, అక్కడ మంచోళ్ళు ఉంటారు, ఇక్కడ so, those are there. But నేను అప్పుడు పెద్ద పెద్ద మీడియా హౌసెస్‌కి మా ఫాదర్ ఎళ్ళి, నా కొడుకు ఇలా తీశాడు, ప్రమోట్ చేయండి తన్ని, ఇక్కడ తెలుగులో ప్రొడ్యూసర్స్ ముందుకు వస్తారన్నప్పుడు ఒకళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపిలా. తన ఎక్స్ కొలీగ్స్ కూడా. సో, నాకు అక్కడ అనిపించింది లైక్ మీడియాలో కూడా మార్పు రావాలేమో అనిపించింది. అందుకనే ఆ 4 సంవత్సరాల క్రితం నేను మాట్లాడిన సందర్భం కూడా, ఫ్రస్ట్రేట్ అవ్వాల్సిన సందర్భం కూడా ఇవన్నీ పనిచేసాయి నాకు.
హ్మ్.
2010లో జరిగిన ఇన్సిడెంట్స్ నుంచి నాకు పనిచేసి నేను ఫ్రస్ట్రేట్ అయ్యాను.
హ్మ్. కానీ ఒకప్పుడు మీరు చెప్పిన స్టోరీస్ అటు సూర్య గారికైనా, మహేష్ బాబు గారికైనా ఇట్లా స్టార్ హీరోస్ అందరికీ స్టోరీస్ నచ్చినాయి. తర్వాత నేను అసలు స్టార్ హీరోస్ సినిమాలు చేయను అనే స్టేట్మెంట్ ఇవ్వడానికి రీజన్ ఏంటి?
నేను అప్పుడు కూడా స్టార్ హీరోతో చేయాలన్న ఫ్యాంటసీ ఎప్పుడూ లేదు.
హ్మ్.
నేనే ఒక స్టార్ హీరో అని వచ్చినాడు. ఫర్ ఎగ్జాంపుల్ నా డ్రీమ్ అది. నాకు ఎందుకు ఉంటుంది ఒక ఫ్యాంటసీ?